Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామంలో శుక్రవారం మధ్యాహ్నం జరిగిన అగ్ని ప్రమాదంలో దాదాపు యాభై వేల రూపాయల విలువ చేసే వరి పంట దగ్ధమైనట్లు బాధిత కౌలు రైతు పోతుల రమేష్ కుటుంబ సభ్యులు రోదిస్తూ తెలిపారు. ఈ సందర్భంగా రైతు రమేష్ మాట్లాడుతూ బొమ్మనపల్లి గ్రామానికి చెందిన సుకోషి రాజయ్య, రవీందర్లకు చెందిన రెండున్నర ఎకరాల భూమిని కౌలుకు తీసుకుని అప్పులు చేసి పంట సాగు చేశానని చెప్పారు. రాత్రనక పగలనక కష్టపడి సాగునీటిని పొదుపు చేస్తూ పంటను పండించానని, పంట కోసేందుకు హార్వెస్టర్తో వెళ్లగా అగ్ని ప్రమాదానికి గురై పంట కాలిపోయిందని గుండెలు వెలసేలా రైతు రోదించారు. కోసేందుకు సిద్ధంగా ఉన్న ఇరవై గుంటల సీడ్ వరి కోసి పక్కన పెట్టిన వరి కాలిపోయిందని తీవ్ర కన్నీరు మున్నీరుగా విలపించారు. అగ్ని ప్రమాదం జరిగిన సమాచారం తెలుసుకున్న కాంగ్రెస్ నాయకులు కానుగంటి సత్యనారాయణ రెడ్డి, బద్దిపడక మల్లికార్జున్ రెడ్డి, సుకోషి సంభయ్యలో మండు టెండలో అక్కడికి వెళ్లి బాధిత రైతు కుటుంబ సభ్యులను ఓదార్చారు. మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకువెళ్లి బాధిత రైతు రమేష్ ను ఆదుకునేలా తమ వంతు కృషి చేస్తామని చెప్పారు. మండల ఆర్ఐ అరుణ్ కుమార్, వ్యవసాయ విస్తరణ అధికారి అఖిల బాధిత రైతు పొలం వద్దకు వెళ్లి కాలిపోయిన పంటను పరిశీలించి రైతుకు భరోసా కల్పించారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలను పూర్తి స్థాయిలో విచారణ చేసి పేద కౌలు రైతుకు న్యాయం చేయాలని తోటి రైతులు కోరుతున్నారు. ఇలాంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా బాధ్యతలపై చర్యలు తీసుకోవాలని బొమ్మనపల్లి, రేకొండ గ్రామస్తులు కోరుతున్నారు.
చిగురుమామిడి మండలం, కరీంనగర్ జిల్లా. నా పేరు పోతుల రమేష్. నేను సుకోసి రాజయ్య వాళ్ళది రెండు రెండు ఎకరాలు కౌలుకు తీసుకొని చేస్తున్నా సార్. మధ్యాహ్నం పన్నెండున్నరకు హార్వెస్టరు వస్తుందని నేను వచ్చిన సార్. వచ్చేసరికి మన సుకోసి విజయగిరి వాళ్ళ బావి కాడ అంటుపెట్టిండు సార్. వాళ్ళ దాంట్లో అంటు పెడితే నేను కొన్ని నీళ్ళు పోసినా కానీ ఆయన ఏమన్నాడు అంటే, నా దాంట్లోనే అంటు పెట్టుకోవద్దా అని ఆయన ముచ్చట అన్నాడు సార్. ఇక నేను పోసినా కానీ నా నుంచి కాలేదు, వచ్చి మీద కాలింది సార్. ఒక ఇరవై గుంటల మడి కోసేది సార్. హార్వెస్టర్ వచ్చేది, కథ అంటుకున్నది. ఇక హార్వెస్టర్ మారిపోయింది సార్. వడ్లు కాలినాయి. ఇక ఆయన అడిగితే గాలి ఎక్కన్నాడు సార్. ఇక అంతా ఇంత నష్టం జరిగింది సార్. ఇది వాళ్ళందరూ వచ్చారు సార్. వచ్చి ఆడితే ఆ మందం అదైంది. ఇంకా పోతూనే ఉన్నా సార్, కాలుకుంటుంది.
పోతుల రమేష్ అనే రైతు కౌలుకు తీసుకొని ఇక్కడ రెండు ఎకరాలు లీజుకు తీసుకొని చేస్తున్నాడు. అదే క్రమంలో ఆయన మేల్ ఫీమేల్ అని పెట్టాడు. ఈ పక్కనున్న రైతు అది ఏ కారణంగా అంటుపెట్టిండో తెలియదు, కానీ అంటుపెట్టేసరికి అది గాడుతోనే మొత్తం ఇక్కడికి వచ్చేసింది. ఆయనతో ఒక పది గుంటలు పదిహేను ఇరవై గుంటల ఇరవై గుంటల మడి కొయ్యని వరి కాలిపోయింది. ప్లస్ అలాగే కోసి కుప్పేసిన వరి కోసి కుప్పేసిన మెదలతో సహా అవి కూడా కాలిపోయినాయి. ఇప్పుడు పోసిన మీరు ఇప్పుడు అందులో వీడియోలో ఉంది చూసిన వడ్లు కూడా కింద పోసిన వడ్లు కూడా ఎండపోసిన వడ్లు కూడా కాలిపోయినాయి. ఇది రైతుకు బాగా నష్టం జరిగింది. ఈ పరిస్థితిని గమనించుకొని మన అధికారులు ఏమన్నా ఇతనికి సాయం చేయగలరని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాను.